సినీ రంగానికి చేసిన సేవలకు గాను సీనియర్ నటుడు నందమూరి బాలకృష్ణకు కేంద్ర ప్రభుత్వం పద్మభూషణ్ పురస్కారాన్ని ప్రకటించిన విషయం తెలిసిందే. దేశంలోనే అత్యున్నత మూడో పురస్కారమైన పద్మభూషణ్ అవార్డు ప్రకటించడం పట్ల బాలయ్య స్పందించారు. కేంద్ర ప్రభుత్వానికి ఆయన కృతజ్ఞతలు తెలియజేశారు. నాకు పద్మభూషణ్ అవార్డు ప్రకటించిన సందర్భంగా ఈ అవార్డు ప్రకటించిన భారత ప్రభుత్వానికి నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్న అందరికీ నా ధన్యవాదాలు. నా సుదీర్ఘ ప్రయాణంలో పాలుపంచుకున్న తోటి నటీనటులకు, సాంకేతిక నిపుణులకు, నిర్మాతలకు, పంపిణీదారులకు, ఎగ్జిబిటర్లకు, కుటుంబ సభ్యులకు మరియు యావత్ చలనచిత్ర రంగానికి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నా తండ్రి గారైన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి నుంచి ఆయన వారసుడిగా నేటి వరకు నా వెన్నంటి ఉండి నన్ను ప్రోత్సహిస్తున్న నా అభిమానులకు, నాపై తమ విశేష ఆదరాభిమానాలు కురిపిస్తున్న అశేష ప్రేక్షక లోకానికి సదా రుణపడి ఉండగలనని తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా నా తోటి పద్మ అవార్డు గ్రహీతలందరికీ కూడా నా అభినందనలు అందిస్తున్నాను. అప్పుడు, ఇప్పుడు, ఎల్లప్పుడూ సదా మీ బాలకృష్ణ అంటూ తెలియజేశారు బాలయ్య బాబు. నా తండ్రి గారైన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి నుంచి ఆయన వారసుడిగా నేటి వరకు నా వెన్నంటి ఉండి నన్ను ప్రోత్సహిస్తున్న అభిమానులకు, నాపై తమ విశేషమైన ఆదరాభిమానాలు కురిపిస్తున్న అశేష ప్రేక్షక లోకానికి సదా రుణపడి ఉంటానంటూ బాలయ్య తెలియజేశారు అభిమానులకు కూడా. బాలయ్య నటుడిగానే కాదు, రాజకీయ నాయకుడిగా కూడా ఎంతో గొప్ప సేవ చేస్తూ ఉన్నారు. ఇప్పటికే 3 సార్లు హిందూపురం నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు. హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా రికార్డు కూడా నెలకొల్పారు ఆయన. బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రి చైర్మన్గా వేలాది మందికి ఎంతో సేవ చేస్తూ ఉన్నారు. నందమూరి తారక రామారావు తనయుడిగా చిత్ర పరిశ్రమలో 1974లో తాతమ్మ కల చిత్రంతో అడుగుపెట్టారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆయన నటుడిగా కొనసాగుతూనే ఉన్నారు. ఇప్పటికే 50 ఏళ్లైంది ఆయన ఇండస్ట్రీలోకి వచ్చి. 14 ఏళ్ల వయసులోనే తండ్రి ఎన్టీఆర్తో కలిసి నటించారు. ఇప్పటి వరకు మొత్తం 109 చిత్రాల్లో నటించారు బాలయ్య. మాస్, లవ్, కమర్షియల్ చిత్రాలతో పాటు చారిత్రక, జానపద, పౌరాణిక, సాంఘిక చిత్రాల్లో కూడా నటించి ప్రేక్షకులను అలరించారు. ఇటీవల ఆయన నటుడిగా 50 ఏళ్లు పూర్తి చేసుకున్నారు. సినీ ఇండస్ట్రీకి సంబంధించిన ప్రముఖులందరూ కూడా సోషల్ మీడియా వేదికగా ఆయనకు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నారు, అభినందనలు కూడా.